అందరికీ హాయ్ అండి. ఉదయం ఉదయం అంటే శనివారం ఉదయం అండి. ఇంకా ఆ రోజు ఇంకా మార్నింగ్ తెల్లవారుజామున లేచాను. లేచి ఇంకా అన్నీ మాపులు గదులు మాపులు పెట్టుకొని ఫ్రెష్ అయ్యి పైకి వచ్చేసరికి ఇలా ఈ టైం అయింది. ఇంకా పైన పువ్వులు కోద్దామని ఇంట్లో ఒకటి కూడా లేదు పువ్వులు ఫ్రిడ్జ్లో. ఇంక సరే ఉన్న పువ్వులు కోద్దాం కదా అని ఇలా వస్తే అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి అన్నట్టుగా ఉన్నాయి. ఇంకా అవే కోసి పెట్టేద్దాం, ఇంకా ఉన్నంతలో పెట్టుకోవడమే కదండి. అందులో మాకు ఇక్కడ పువ్వులు కూడా ఇంటికి రావండి. అపార్ట్మెంట్లో అయితే ఇంకా అక్కడ పువ్వులు డైలీ వస్తూ ఉంటారు. కాకపోతే ఇక్కడైతే మాత్రం ఎవరు రారు కూడాను. ఇంకా అందుకే ఉన్న పువ్వులతోనే ఇంకా అవి కోసి పెట్టుకోవాల్సి వస్తుంది కూడా. ఇంకా వర్షం ఒకటి పడ్డది కదండి, మొత్తం నాచు పెట్టేసింది అలా పడుతూ ఉండడం వల్ల. ఇంకా ఇంకా పడుతుంది కూడాను. చూసారా ఎలా ఉందో వాతావరణం. ఇంకా పువ్వులు వచ్చేయండి. పువ్వులు ఉన్న మట్టికే ఇంకా అలా పెట్టేసుకొని పూజ చేసేసుకున్నాను. ఒకటి ఒకటి పెట్టుకొని ఇంకా ఇలాగ పిండి దీపాలు 7 పిండి దీపాలతో పెట్టుకున్నా. నాకు తెలిసినంత మట్టికి పెట్టుకున్నానండి ఇలాగ. కాకపోతే ఇంకా ఇప్పుడు తెలిసింది అర్థమైంది కాబట్టి ఇంకా తర్వాత ఎప్పుడైనా చేయాలనుకున్నా కొంచెం బాగా చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు ఉన్నంతలో ఏదో చేసేస్తున్నాను కదా ఇంకా అలాగా. కాకపోతే ఇంక ఇప్పటికి నేను 6వ వారం పూర్తయిందండి ఈ రోజుతోని. ఇంకొక వారం ఉంది, ఆ వారం కూడా అయిపోతే 7 వారాలు పూర్తయినట్టుగా వచ్చే వారంతోని ఇంక 7 వారాలు పూర్తయిపోతాయి. కానీ లైట్ తీసి దీపాలు చూస్తే చాలా బాగుంది కదండి. ఇంకా బయట ఇలాగా మొత్తం అన్నీ క్లీన్ చేసి పెట్టాను కదా, మార్నింగ్ చూపించడానికి అవ్వలేదండి, ఎందుకంటే ఇంకా తడిగా ఉంటుంది కదా, అది కనిపించదు కూడా. ఆరింది, కొంచెం చినుకులు అలా పడుతూ ఉంటున్నాయండి. మెట్ల మీద తెలుస్తుంది వాళ్ళ చినుకులు ఏమైనా పడినా సరే. ఇంకా ఇలా ఉంది కానీ చూసి కొద్ది బాగుంది. చూసారా లైట్లు ఆఫ్ చేసి లైట్లు చూస్తే ఇంక నేను బయటికి వెళ్తున్నానండి. అందులో ఎందుకు అనుకుంటున్నారా, నడుచుకుంటూ వెళ్తున్నాను. ఇక్కడ మూడు గుళ్ళు సెంటర్ దగ్గరికి మాకు తెలిసిన వాళ్ళు వచ్చారు. ఫోన్ చేస్తే వెళ్ళి తీసుకురావడానికని వెళ్ళాను. ఇంకా ఎలా పూజ చేసుకున్నాను కదా, ఇంకా లోపల వెంకటేశ్వర స్వామి వారు, బాబా వారు, ఇంకా వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి ఇలా ఉన్నాయండి. ఇలా దుర్గాదేవి, లక్ష్మీదేవి. ఇంకా ఇలా దండం పెట్టేసుకొని ఇంకా లోపల తెద్దాం అనుకున్నాను, కానీ తీయనివ్వరు కదా, అందుకని నేను తీయలేదు. బయట మాత్రం ఎలాగో చూపిస్తున్నాను. ఇది మూడు గుళ్ళు సెంటర్ అంటారండి. ఇక్కడ ఇలా ఉంటుంది. మళ్ళీ మా అపార్ట్మెంట్ దగ్గర ఉన్న టెంపుల్ కూడా అది కూడా బాగుంటుంది, ఇది బాగుంటుంది. ఇంక ఇక్కడ ఇలా దండం పెట్టుకుని దర్శనం చేసేసుకొని ఇంకా బయటకు వచ్చి ఇలా వీడియో తీస్తున్నాను. తులసమ్మ అండి, నాకు ఎక్కడ తులసమ్మని చూసినా సరే ఫస్ట్ వెళ్ళి దండం పెట్టుకోవాలనిపిస్తుంది అన్నమాట. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఇంటికి వాళ్ళని తీసుకొని ఇంటికి వచ్చాను. వచ్చిన తర్వాత స్వీటీ చూసారా, అక్కడ దీపాలు వెలుగుతున్నాయి. అల్లరి మాత్రం చూడండి అలా చేస్తుంది. ఇంకా దానికి వచ్చేటప్పుడు బన్న ప్యాకెట్ తీసుకున్నారు. ఇంకా స్వీటీకి ఎవరు వచ్చినా ఏదో ఒకటి తీసుకొస్తా ఉంటారు అన్నమాట అండి, ఏదో పిల్లలకి తీసుకొచ్చినట్టుగాను. ఇంకా తను వచ్చేటప్పుడు పువ్వులు తీసుకొస్తే ఇంకా పువ్వులు అక్కడ పెట్టాను, ఫ్రిడ్జ్లో పెట్టేద్దామని. ఇంకా ఎలా పూజ అయిపోయింది కదా, ఇంకా స్వీటీ కోసం పూరి అండి, దానికి ఇష్టం కదా. ఇంకా నిమ్మకాయలు గుమ్మం దగ్గర కడదామని బయట ఇంకా అక్కడ పెట్టాను. స్వీటీకి అది క్యాప్ ఎందుకు పెట్టాను అనుకుంటున్నారా, గబుకుని వాళ్ళ మీద పడుతుందేమో అని. ఇంకా మూతికి అయితే అది అలా పెట్టేసాం. పాత నిమ్మకాయలు అండి ఇవి. ఇంకా అవి అలా గోడ అవతలకి విసిరిసాను అవతలకి. ఇంకా ఇప్పుడు కొత్తగా తెచ్చినవి మాత్రం గుమ్మానికి అలా కట్టేసాను కూడాను.
sweety అయితే చూసారా ఎలా చూస్తుందో, అందమైన రాక్షసి. ఇంకా దానికి పూరి కూడా పెట్టేస్తున్నాను. బంగాళదుంప కూర అంటే ఇష్టం కదా దానికి, ఏ కూర అన్నా ఇష్టంగా తింటుందండి, అస్సలు వద్దనందో. అది చూడండి ఎలా చూస్తుందో దానికి. ఇంకా నేను కొంచెం చిన్న చిన్న ముక్కల కింద చేసేసి పూరి పెట్టేసాను, తినేసింది. తిన్న తర్వాత పాలు వేస్తే అదిగండి పాలు కూడా తాగుతుంది, తాగేసింది. ఇంకా నేను పాలు తాగిన తర్వాత పప్పు నానబెట్టానండి, సాగులు ఇడ్లీకి దోశలకని. ఇంకా నానబెట్టి వచ్చి ఇదిగోండి ఇలా పడుకొని చూస్తుంది. ఇంకా సరే అని ఈ లోపు ఇంకా చుట్టాలు వచ్చారు కదండి, వాళ్ళ భోజనం కోసమని ఇంకా సుబ్బయ్య హోటల్ నుంచి తెప్పించాను. ఇంకా సుబ్బయ్య హోటల్ అయితే ఇంక చూసుకోక్కర్లేదు కదండి, సుబ్బయ్య గారు హోటల్ ఫుడ్ మాట అండి. పులిహోర ఇంకా పలావ్ ఇంకా చాలా ఇచ్చారు. ఇంకా అవన్నీ ప్లేట్లో పెట్టేసి పెట్టేస్తాను. వాళ్ళకి లంచ్ టైం కూడా అయింది కదా. నేనంటే ఈరోజు తిననండి, శనివారం కదా. నేను తినలేని రోజు లక్షవారం శనివారం మాత్రం పూర్తిగా ఇంకా రైసే తిననండి అసలు. ఇంకా అందుకోసం ఇంకా వంట కూడా నేనేం చేయలేదు. ఇంకా బయట నుంచి తీసుకొచ్చేస్తే అందులో సుబ్బయ్య హోటల్ భోజనం బాగుంటుంది కదా అని ఇంకా అన్నీ ఇస్తారు కదండి, అందుకే నేను బయట నుంచి తెప్పించాను. ఇంకా భోజనానికి రెడీ చేస్తున్నాను పులిహోర, పలావ్, ఇంకా మజ్జిగ తాలింపు అండి, ఇంకా బంగాళదుంప కర్రీ, పప్పు టమాటా సాంబారు, 2 రైస్ ప్యాకెట్లు, ఇంకా ఇలా పెసర పునుకులు కర్రీ ఇలాగా చాలా ఇచ్చారు. గోంగూర పచ్చడి, ఒక స్వీట్, 2 స్వీట్స్ అండి. ఇంకా అవి వాళ్ళకి పెట్టేసాను. స్వీటీ కూడా తినేస్తుంది, దానికి పెట్టేస్తాను. పప్పు టమాటా ఇష్టం కదా దానికి, ఇంకా అందుకు నేను పప్పు టమాటా వేసి కలిపి తీసుకొచ్చాను. ఇంకా అది కూడా అన్నం తినేసి వాటర్ తాగుతుంది. ఇంక ఈవినింగ్ పైకి వచ్చానండి. కాకపోతే మొక్కలకి వాటర్ వేసే పని లేదు కదా, వర్షం పడింది కదా. ఇంకా అందుకు నేను మామూలుగా ఇలాగైతే చూస్తున్నాను ఒకసారి మొక్కలన్నీ ఎందుకు శుభ్రం క్లీన్ చేద్దామంటే అవ్వటం లేదు అని ఇంకా అలా చూస్తూ ఉన్నాను. ఇంకా పువ్వులు మార్నింగ్ కోసేసాను కాబట్టి ఇంకా పువ్వులు కూడా లేవు నెక్స్ట్ డేకి. ఇంకా సరే అనుకొని మొక్క ముందైతే మాత్రం వాటర్ ట్యాంక్లో వాటర్ అయితే నిండుతుందండి. అందుకే ఇంకా నేను ఇలాగా వాటర్ వేసే పని లేదు కాబట్టి చూస్తున్నాను. అక్కడ హౌస్ చూసారా, భలే కడుతున్నారండి. డబ్బులు ఉంటాయి ఎంతసేపు, చాలా ఫాస్ట్గా వర్క్ అయిపోతుంది కూడా. ఇక్కడ వీళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ చూసారు, రోజు డైలీ వస్తారండి. నేను కరెక్ట్గా పైకి రావడం వాళ్ళు వెళ్ళడం భలే అనిపిస్తూ ఉంటుంది. ఇంకా కిందకు వచ్చిన తర్వాత కొంచెం ఉప్మా వేసుకున్నానండి, ఎందుకంటే చాలా టైం అయిపోయింది కదా, మార్నింగ్ నుంచి ఏం తినలేదని. ఇంకా ఉప్మా వేసుకొని కొద్ది పెరుగు వేసుకొని ఇలా తింటున్నాను. గోధుమ రవ్వ ఉప్మా అండి, నాకు పెరుగు వేసుకుంటే చాలా ఇష్టం అలాగా. ఇంకా అందుకే పెరుగు వేసుకొని తినేసి ఇంకా గిన్నెలు అవి వంటగదిలో పని ఉంది కదండి, గిన్నెలు అవన్నీ సర్దాలి, పప్పు గ్రైండర్లో వేయాలి, ఇంక ఈ పనులు ఉన్నాయి కదని వంటగదిలోకి వచ్చి ఇవన్నీ సర్దుతున్నాను.
2 డేస్ నుంచి ఎందుకోనండి చాలా నీరసంగా పని ఏమీ చేయాలనిపించడం లేదు. కాకపోతే ఇంకా చెయ్యాలి కాబట్టి అందులో ఇంకా టిఫిన్కి పప్పు లేదనుకోండి, వేయలేదనుకోండి, బయట నుంచి తెచ్చుకోవాల్సి వస్తుంది. బయట ఫుడ్ ఏమో ఇష్టం ఉండట్లేదు. ఇంకా అందుకోసమని బయట నుంచి టిఫిన్ తీసుకొస్తే అసలు తిననండి. అందుకోసమే నేను ఇంకా పని పట్టుకోనన్న టైం కొంచెం నీరసంగా ఉన్నా సరే ఇంకా పప్పు అయితే మాత్రం గ్రైండర్లో వేస్తున్నాను. ఇంకా చట్నీ చేయాలండి. చట్నీ చేయాలనుకుంటున్నాను కానీ వీలుంటే టైం ఉంటే మాత్రం చేస్తాను, లేకపోతే ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ చేద్దాము కదా అనుకొని ఇంకా ఈ ముందు ఉన్న పని క్లీన్ అవ్వాలి కదా, క్లియర్ అవ్వాలి కదండి. అందుకోసమని ఇంకా ముందైతే మాత్రం గ్రైండర్ ఒకసారి క్లీన్ చేసేసాను, కడిగేసి అప్పుడు పప్పు వేస్తానండి. ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్నదే, కాకపోతే ఇంకొకసారి మనం క్లీన్ చేసుకోవాలి కదా, వాటర్ వేసి కడిగేసి అప్పుడు వేస్తే మనకు కొంచెం బాగుంటుంది కూడా. ఇంకా అందుకనే ఇలాగైతే మాత్రం కడిగి పెట్టేసి పప్పు కూడా అందులో 2-3 సార్లు మార్నింగే కడిగేసానులేండి. పప్పు నానబెట్టేటప్పుడే కడిగేసి వాటర్ వేసాను. కాకపోతే మళ్ళీ ఇప్పుడు కూడా ఇంకొక 3 టైమ్స్ కడగాలి కదా, అందుకని కడిగేసి అప్పుడు వేద్దామని. ఇంక ఇలాగే పని ఉంటానే ఉంటుందండి. ఇంకా మనం పడుకునే వరకు, మార్నింగ్ లేచిన కాంచి ఇంక పడుకునే వరకు చేస్తూనే ఉంటాం కదా, ఏదో ఒకటి పని కనిపిస్తూనే ఉంటుంది. ఇంకా ఇప్పుడు వరలక్ష్మి వ్రతాలు స్టార్టింగ్ కాబట్టి మళ్ళీ అన్నీ క్లీనింగ్ ఇవన్నీ చేసుకోవాల్సి ఉంటుంది కదండి. ఈసారి ఎలాగ అవుతుందో ఏమిటో తెలియదు కానీ పూజ అదిని ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి. అదే అనిపిస్తుంది అండి. చక్కగా అక్కడ ఉన్నప్పుడు అయితే అందరం ఉండేవాళ్ళం, చక్కగా చేసుకున్నట్టు కూడా అనిపించేది కాదు. ఇంక ఇప్పుడు చేసుకోవాలి. ఇంకా పప్పు కూడా వేసేస్తున్నానండి. ఫస్ట్ అయితే మాత్రం ఇడ్లీకి పప్పు వేస్తున్నాను, తర్వాత దోశలకి వేస్తాను. రెండు ఒకసారి అయిపోయినాయి అనుకోండి నాకు ఇంకా 4-5 రోజులు టిఫిన్ చూసుకునే పని ఉండదండి. ఇంట్లో పిండి ఉంటే sweety కోసమన్నా కొంచెము ఏ కర్రీ లేకపోయినా రైస్ వండలేకపోయినా సరే దానికోసం ఇంకా టిఫిన్ ఇడ్లీ వేసేస్తే తినేస్తుంది అండి. అందుకోసమే ఇంకా ఎక్కువగానే ఇడ్లీ పప్పు అదేంటి దోశలు రెండు వేసేస్తాను. నేను వేయడం కూడా పిండి ఎక్కువే వేస్తానండి, ఎందుకంటే మళ్ళీ ఒక రోజు కోసం మళ్ళీ ఇంత పని ఉంటుంది కదా. అదే 4-5 రోజులకి వేసేసుకున్నాం అనుకోండి అంత ఇబ్బంది కూడా అనిపించదు, బయట నుంచి తెచ్చుకునే పని కూడా ఉండదు. ఇంకా అందుకోసమని వేసేసి ఇంకా దాన్ని అది నలుగుతూ ఉంటుంది కదా, పిండి అవుతూ ఉంటుంది. గ్రైండర్ ఆన్ చేసేస్తే ఈ లోపు గిన్నెలు కూడా సర్దేస్తానండి. సర్దేసి మళ్ళీ కొంచెం గిన్నెలు ఉన్నాయి సర్దవలసినవి, అదేంటి కడగవలసినవి, అవి కూడా కడిగేస్తాను కూడా. ఇంకా ఈ రెండు పనులు ఇది అయ్యేసరికి ఆ పని ఈ పని ఒకేసారి అవుతుంది కాబట్టి ఇంకా కొంచెం పని ఎక్కువ ఉన్నట్టు కూడా అనిపించదు. ఇక్కడైతే మరి మాకు ప్లేస్ అస్సలు సరిపోవట్లేదండి అపార్ట్మెంట్లో అయితే మాత్రం. ఇంకా నాకు పెట్టి వంటగదిలో కూడా కొంచెం చాలా సామాన్లు పట్టేవి.
ఇప్పుడైతే మాత్రం ఏది పెట్టుకున్నా సరే ప్లేస్ అస్సలు సరిపోవట్లేదండి. ఇక్కడేమో అలమరలు కూడా చాలా తక్కువ ఉన్నాయి కూడా. కాకపోతే ఇంకా అలా అడ్జస్ట్ చేయాల్సి వస్తుంది అక్కడక్కడ పెట్టుకొని. ఇంకా గిన్నెల స్టాండ్ ఇక్కడ పెట్టాను కాబట్టి కొంచెం బాగానే ఉందిలేండి. అక్కడ పెట్టినప్పుడు అయితే కప్పలే వచ్చేసి, కానీ గిన్నెల స్టాండ్లోకి ఇప్పుడు కొంచెం ఇబ్బంది లేదు. మళ్ళీ ఇక్కడ చెట్లు ఒకటి ఎక్కువ ఉన్నాయి కదండి, ఎదురుగుంట గొంగళి పురుగులు వస్తున్నాయండి. అదొకటి కొంచెం నాకు ఇబ్బందిగా ఉంది. నేను ఏ పని చేస్తున్నా సరే అవి మాత్రం నాకు కళ్ళల్లోనే కనిపిస్తూ ఉంటాయి, గుర్తొస్తూ ఉంటాయి. కాకపోతే ఇంకేం చేస్తాం, కనిపించినప్పుడల్లా కొంచెం వాటికి మనము దూరంగా ఉండాలి కాబట్టి. ఇంక ఈ గిన్నెలు అవన్నీ గిన్నె స్టాండ్ ఇక్కడ పెట్టే బాగానే ఉందిలేండి. కప్పలు కూడా రావడం మానేసినాయి కూడా. ఒకటి పెద్దది ఒకటి ఉంది బయట, అది వస్తూ ఉంటుంది వెళ్తూ ఉంటుంది, కానీ ఇంత లోపలికైతే మాత్రం రాదు. ఇంకా గిన్నెలు అవన్నీ సర్దిస్తాను కదా, ఇంకా స్టవ్ కూడా ఒకసారి క్లీన్ చేసేసి ఇంకా ఉన్న గిన్నెలు కడిగేస్తాను. ఈ లోపు పప్పు కూడా అవుతుందండి, అదే పిండి అవుతుంది. ఇంకా అందుకే గిన్నెలు అవన్నీ కడిగేస్తున్నాను, రెండు పనులు ఒకసారి అయిపోతాయి కదా అని. చట్నీ చెయ్యాలనుకుంటున్నాను కానీ వీలు చూసుకొని చేస్తానండి. అప్పటికి చాలా టైం అయింది. ఇంకా టిఫిన్కి ఏదన్నా చట్నీ ఇంట్లో ఎలాగ పచ్చళ్ళు ఉంటాయి కాబట్టి అవి వేసుకొని తినేయచ్చు అనుకుంటున్నాను. ఇంకా చట్నీ అంటారా, ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అన్నా చెయ్యొచ్చు కదా అన్న ఆలోచనతో ఇంకా చట్నీ కూడా నేను చేయటానికి అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. ఎందుకంటే ఇక్కడ పని ఇంకా అవ్వలేదు, ఇంకా నేను వీడియోలు కూడా సెట్ చేసుకోవాలి కదండి. అందుకోసమని ఇక్కడ పనులు చేసుకుంటూ ఉంటే మళ్ళీ వీడియో సెట్ చేయడానికి చాలా లేట్ అయిపోతుందండి. నైట్ టైం ఏమో కొంచెం ఇబ్బంది అవుతుంది చెప్పడానికి కూడాను. ఇంకా అందుకే కొంచెం తొందరగా పని అవచేసి అప్పుడు వీడియోలు చెప్దామని అనుకుంటున్నానండి. అందుకోసమే నేను కొంచెం చట్నీ కూడా చేయాలన్న ఆలోచన లేదు. ఇంకేదో ఒకటి చట్నీ వేసుకొని తినేయచ్చు కదా అని అనుకుంటున్నాను. స్వీటీకి అయితే మాత్రం సాంబార్ ఉందిలేండి, దానికి సాంబార్ వేసన్నా పెట్టేసి, లేకపోతే ఏది వేసినా పెట్టినా తినేస్తుంది కాబట్టి దాంతో నో ప్రాబ్లం అండి. చక్కగా చెప్పిన మాట ఉంటుంది కూడాను. ఇంకా గిన్నెలు కూడా కడిగాను కదా, ఇంకా పిండి కూడా అవుతుంది. ఒకసారి మనం చూడాలి కాబట్టి చూస్తున్నాను. ఇంకా అది అయిపోతాయండి. పిండి తీసేసి రవ్వ ఒకటి కడగాలండి. రవ్వ కడిగేసి కలిపేసి పెట్టేస్తే ఇంకా తంగడి పిండి కూడా అయిపోతుంది, తీసేస్తాను. అది తీసేసిన తర్వాత మళ్ళీ దోశలు ఒకటి వేయాలండి. లేకపోతే అందులో ఇడ్లీకేమో స్వీటీ నేను తింటాం, దోశలేమో తను తింటారు. ఇంకా ఇడ్లీ అయితే అసలు తినర్లేండి ఎక్కువగా. స్వీటీ నేనైతేనే ఇడ్లీ ఇష్టపడతాం కాబట్టి. ఇంక ఇలా పిండి కూడా అయిపోవచ్చింది ఇడ్లీకి, ఇడ్లీ పిండి అయిపోయిందిలేండి. ఇంకా తీసేస్తాను కూడాను. ఎందుకు ఈరోజు కొంచెం ఆయాసం వస్తున్నట్టు అనిపిస్తుంది అండి. అందుకే కొంచెం వాయిస్ చెప్పేసరికి ఏమన్నా ఇబ్బంది ఉంటే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా ఈరోజైతే వీడియో కూడా పెట్టలేదు కదండి, అందుకే ఇప్పుడు పెడుతున్నాను. వాయిస్ చెప్పి పెట్టాలి అన్న ఇదితోనే నేను పెడుతున్నాను. ఇంకా పిండి కూడా అయిపోయింది, మెత్తగా అయిపోయింది లేండి. ఇంకా ఇప్పుడు డబ్బాలోకి తీసేస్తాను. తీసేసి ఇంకా రవ్వ కూడా కలిపేస్తే ఇంకా అది కూడా పని క్లియర్ అయినట్టే ఉంటుంది కూడా.
అవును, మర్చిపోయానండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఉండాలని కోరుకుంటున్నాము. ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక పిండి కూడా అయిపోయింది కదా, ఇంకా అది కూడా పిండి తీసేస్తున్నానులేండి. అందుకోసం తీసేసి ఇంకా వెంటనే కాదు, కాసేపు ఆఫ్ చేస్తానండి. గ్రైండర్ చాలాసేపు నుంచి ఆన్ అయ్యి ఉంది కదా, ఇంకా అందుకోసం అందులో మొన్నే రిపేర్ వస్తే రిపేర్ చేయించాను. అందులో చాలా అయిందిలేండి నేను గ్రైండర్ తీసుకొని కూడాను. ఇంకా అందుకోసం తర్వాత ఇంకా ఇవి రవ్వది కలిపి చేసిన తర్వాత అప్పుడు వేద్దాము కదా దోశల పిండి అని ముందైతే మాత్రం ఆఫ్ చేసేసాను. ఇంక ఈ పనులు అదే ఇడ్లీకి రవ్వ కలిపేసి పక్కన పెట్టేసి ఇంకా ఆ తర్వాత దోశలకి పప్పు వేసేస్తాను. ఇంకా ఆ పని అయ్యేలోపు ఇంకొకటి వేరే పని ఏదైనా చేయటానికి ఉంటుంది కదా. ఇంకోండి ఇలా వచ్చింది మాట పిండి. ఇంకో కలిపేసి ఉంచారు, రవ్వ కూడా కలిపేసామనుకోండి. ఇంకా అలాగే ఎక్కువ అది ఆ పిండి కూడాను చూడడానికి ఎక్కువ ఉందండి. ఎలా వస్తుంది అంటే 4 డేస్ వస్తుందండి కరెక్ట్గానే. ఎందుకంటే మార్నింగ్ ఈవినింగ్ రెండు పూటలు మాకు టిఫిన్ కాబట్టి, నా ఈవినింగ్ మార్నింగ్ అయితే స్వీటీ నేను తింటాము, ఇంక ఈవినింగ్ ఎలాగ ముగ్గురు తినాలి, ఇంకా అందుకోసమని ఇంకా అలా కరెక్ట్గా 4 రోజులకి వస్తుంది. పిండి కలిపేసాను కూడా రవ్వ అది. ఇంక ఇక్కడ గిన్నెలు కడిగాను కదండి, అవి తీసి ఇలాగ టబ్లో వేసేసాను. ఇదిగోండి ఇలా వచ్చిందన్నమాట. కాసేపు ఉంచేసి బయట తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా దోశల పిండి కూడా ఉంది కదా, ఇంకా అది కూడాను ఇక్కడ బెడ్ మీద చున్నీలు అవి ఉన్నాయి, అవి కూడా సర్దేస్తే అక్కడ పని కూడా అవుతుంది. ఇదిగోండి పప్పుని బియ్యంని గ్రైండర్లో వేద్దామని ఆల్రెడీ కడిగేసి మళ్ళీ దోశలకి పప్పు వేసేసాను, నలుగుతూ ఉంది. ఇంక ఈ లోపు స్వీటీకి రైస్ కూడా పెట్టేస్తున్నానండి. చెప్పాను కదండి కొంచెం పప్పు టమాటా ఉందని, ఇంకా అది వేసి పెట్టేస్తున్నారు. అది చూసారు భలే ఫోజులు వస్తుందండి స్వీటీ వీడియో తీస్తుంటే. అందమైన రాక్షసి, బొట్టు లేకపోతే మాత్రం అస్సలు చూడలేము దాన్ని. కానీ భలే చూస్తుందండి, దాన్ని తీస్తున్నానా లేదా చూపిస్తున్నానా లేదా దాన్ని అని చూస్తూ ఉంటుంది. ఇంకా వచ్చి ఎదరికి రమ్మంటే వచ్చి తినేస్తుందిలేండి అన్నము తినిపిస్తే. దానికి ఒక పక్క నిద్ర కూడా వస్తుంది. అన్నం తినేసింది, వెళ్ళి డోర్ దగ్గర కూర్చొని చూస్తుంది చూసారా. ఇంకా ఈ లోపు నాకు దాని పని అయ్యేసరికి దోశల పిండి కూడా అయిపోయింది. ఇంకా అది కూడా బాక్స్లో తీసి పక్కన పెట్టేసాను ఇలాగా. ఇంకా నైట్ 12 ఆ టైంలో తీసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఇంకా బాక్స్ అలా కొంచెం బయట కాసేపు ఉంటే బాగుంటుంది కదా. ఇంక ఇలా ఒకేసారి వేసుకుంటే 4 రోజులు పని ఉండదు. కాకపోతే ఒక రోజు కొంచెం హెవీగా పని ఉంటుంది అన్నమాట అండి. పప్పులు అవన్నీ వేసుకోవడం, చట్నీలు చేసుకోవడం అయ్యి ఒక రోజు కష్టపడితే 4 రోజులు హ్యాపీగా ఆ పని ఉండదు కూడా అని పిండితో. ఇంక టిఫిన్ వేసాను నైట్ టిఫిన్కి. ఇంకా ఆవకాయ పచ్చడి చెప్పాను కదండి, ఇంకా ఆవకాయ వేసుకొని తినేసి స్వీటీకి ఇంకా పెట్టానులేండి. అది ఎలాగ రైస్ తినేసింది కాబట్టి గోధుమ రవ్వ కొంచెం ఉప్మా ఉంది, అది తిని ఒక రొట్టి వేసాను. ఇంకా ఆవకాయ పచ్చడి, కొత్త ఆవకాయ పచ్చడి చాలా టేస్టీగా ఉంది కూడా. స్వీటీ అయితే మాత్రం ఇలా పడుకుంటుంది.
ఇంకా అది పడుకుంటుందండి. కాసేపు పడుకుంటుంది, కాసేపు లేచి చూస్తూ ఉంటుంది. దానికి ఒకలా చేయదు. కానీ వర్షం పడితే మాత్రం పైన ఉంటుందండి అలా పరుపు మీద. నేను పని అయింది కదా అని ఇంకా సేపు బాబావారి పుస్తకం రాసుకుని అప్పుడు పడుకుందామని రాస్తున్నాను. అందులో నెక్స్ట్ డే బాబావారి టెంపుల్కి వెళ్ళాలనుకుంటున్నానండి. ఆ బుక్ ఇచ్చేసి చాలా రోజులు అయింది కదా, ఇంకా ఎలా బుక్ కూడా అయిపోయింది. ఇంక ఈ రోజుకి పూర్తి చేస్తాను అనుకోండి. నెక్స్ట్ డే ఇంకా సండే కదా, సండే రోజు అయినా సరే ఇంకా అక్కడ టెంపుల్ తీసే ఉంటుందండి బాబావారి టెంపుల్. ఇంక ఈ బుక్ ఇచ్చేసి మళ్ళీ బుక్ ఒకటి తీసుకొచ్చుకుందాం అనుకుంటున్నాను. ఇంకోటి రాసేసాను, ఒక్క పేజీ మాత్రమే ఉంది. ఇంకా అలాగా ఒక పేజీ అంటే ఒకటే కదండి, ఆ ఒకటే ముందుది వెనకది అంతే. ఇంకా అది కూడా ఎలాగ పూర్తి చేసేస్తాను కాబట్టి నైట్కి ఇంకా గొడవ లేదు. నైట్కి అంటే ఈ ఎదర ఉన్నది మాత్రమే పూర్తి అవుతుందండి. అప్పటికి చాలా టైం అయింది. ఇంకా బ్యాక్ సైడ్ ఉంటుంది కదా, అది తర్వాత పూర్తి చేస్తాను. మార్నింగ్ పూర్తి చేసి ఆ తర్వాత గుడికి వెళ్తానండి. వాయిస్ ఎక్కువ టైం కదా చెప్పడం, గొంతుకు కొంచెం ఇదిగా అనిపిస్తుంది అండి, గరగరలాడినట్టు అనిపిస్తుంది. అందుకే వాయిస్ కొంచెం డిఫరెంట్గా వచ్చింది లాస్ట్కి వచ్చేసరికి. ఇంకా ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.